దిబ్బపాలెం పునరావాస కాలనీలో గత 5 ఏళ్లలో ఎలాంటి అభివృద్ధి చేయలేదు. వైఎస్ఆర్సీపీలో కొనసాగుతూ అధికారం ఉండి కూడా నిర్వాసితులకు ఎలాంటి ప్రయోజనం చేకూర్చలేకపోయాం. అందుకే పార్టీ వీడుతున్నామని యలమంచిలి నియోజకవర్గం ఎస్ఈజెడ్ కాలనీకి చెందిన రాజన్ విజయ్, అడ్డగార్ల దేవుడు తదితరులు తెలిపారు. ఆయన ఆధ్వర్యంలో 100 మంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఆ పార్టీ ఇన్ఛార్జి ప్రగడ నాగేశ్వరరావు సమక్షంలో చింతకాయల అయ్యన్న పాత్రుడి చేతుల మీదుగా కండువా కప్పుకున్నారు. కూటమి అభ్యర్థిని గెలిపించడానికి తమ వంతుగా పనిచేస్తామని వారు తెలిపారు. పార్టీలోకి చేరిన వారిని ప్రగడ నాగేశ్వరరావు అభినందించారు. ఎమ్మెల్యే యువి రమణమూర్తిరాజుతో మనస్పర్ధలు చివరికి వీరందరినీ పార్టీ మారడానికి దోహదం చేశాయనేది వాస్తవం. పునరావాస కాలనీలో వైఎస్ఆర్సీపీకి ఎదురుదెబ్బ తగిలింది. నియోజకవర్గంలో అత్యధిక ఓటు శాతం ఉన్న గ్రామాల్లో పునరావాస కాలనీ కూడా ఒకటి. మార్పులు చేర్పుల తర్వాత ఎవరి బలం ఏంటనేది ఆ పార్టీ నాయకులు లెక్కలు వేసుకుంటున్నారు.
చంద్రబాబు రాజు గారిని గెలిపించుకుని మా గ్రామ అభివృద్ధికి ఎంతో పాటుపడతారని ఆ రోజు చాలా ఆశించాం. మరి ఆయన 2014, 2004లోని, 2009లోని, 2019లోని 3 పర్యాయాలు ఎమ్మెల్యేగా ఉండి ఎస్ఈజెడ్ కాలనీ ఇంత పెద్ద గ్రామమైన 10,000 ఓటు బ్యాంక్ ఉన్న గ్రామాన్ని అసలు ఇలా ఒక్క 1% కూడా పట్టించుకోకుండా నిర్వాసితుల సమస్యలు అలా గాలికి వదిలేసి టోటల్గా ఒక మంచినీరు కానీ, లేదంటే ఒక R&R సమస్య కానీ, డ్రైనేజీ సమస్య కానీ, అలాగే విపరీతమైన పొల్యూషన్ మధ్యలో మేము కొట్టి చేస్తున్నాం. ఈరోజు అచ్యుతాపురం మండలం లేదంటే విశాఖ జిల్లా మొత్తం కూడా ఒక అభివృద్ధి జరిగిందంటే కేవలం ఎస్ఈజెడ్ అక్కడ రావడం వల్ల. అనుకోకుండా 1% కూడా డెవలప్మెంట్ లేకుండా ఇప్పటికీ ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి అలాంటి నాయకత్వంలో పని చేయకూడదని ఒక నిర్ణయం తీసుకొని ఈరోజు మళ్ళా మేము తెలుగుదేశం పార్టీలో ఇక్కడ మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి నాగేశ్వరరావు అన్న ఆధ్వర్యంలో మరలా ఈరోజు జాయిన్ అవ్వడం జరిగింది. గణపతి గారి సమక్షంలో ఈరోజు మరి జాయిన్ అవ్వడం జరిగింది. తీసుకొని గ్రామాన్ని డెవలప్ చేసుకోవాలని ఒకే ఒక కారణంతో ఈరోజు మా వెనక ఉన్న యువత కానీ, మా అభిమానులు కానీ, అందరం నా మిత్రుడు దేవుడు కానీ ఇద్దరం కలిసి నిర్ణయం తీసుకొని ఈరోజు గ్రామాభివృద్ధి కోసమే ఒకే ఒక నిర్ణయం తీసుకొని ఇద్దరం కూడా ఈరోజు పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది.